Hyderabad షాలిబండలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. గోమతి ఎలక్ట్రానిక్స్ షోరూంలో మంటలు చెలరేగాయి. మంటల దాటికి ఎలక్ట్రానిక్ వస్తువులు పేలిపోతున్నాయి. చుట్టుపక్కల నివాస ప్రాంతాల వారిని ఖాళీ చేస్తున్నారు అధికారులు. మంటలు ఇతర భవనాలకు వ్యాపించకుండా చర్యలు చేపట్టారు. 8 ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పుతున్నారు ఫైర్ సిబ్బంది. అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో సిబ్బంది షాప్లోనే ఉన్నారు. షాప్లో ఉన్న సిబ్బందికి తీవ్ర గాయాలు కాగా బాధితులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం దృశ్యాలను చూస్తూ ఉన్నాం. భారీగా ఎగసిపడుతున్న మంటలను 8 ఫైర్ ఇంజన్లతో అదుపు చేస్తూ ఉన్నారు ఫైర్ సిబ్బంది. ఎలక్ట్రానిక్ షోరూమ్ కావడంతో లోపల ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు మంటల దాటికి పేలిపోతూ ఉన్నాయి. చుట్టుపక్కల నివాస ప్రాంతాలు ఉన్నాయి, మరికొన్ని కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి. వాటికి మంటల వ్యాపించకుండా మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఫైర్ సిబ్బంది. రైట్, ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్, ఘటన ఎలా జరిగింది, ఏంటి యాజ్ ఆఫ్ నో సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
సార్, పాతబస్తీలోని శాలిబండ ప్రాంతంలో ఉన్న హోల్సేల్ షోరూమ్ గోమతి ఎలక్ట్రానిక్స్ లో ఒక్కసారిగా పేలుడు సంభవించింది. అయితే అగ్ని ప్రమాదం అని చెప్పి అటు అధికారులు చెప్తున్నారు. అయితే లోపల ఉన్న సిబ్బంది కూడా అదే చెప్తున్నారు. అయితే చిన్నగా అంటుకున్న మంటలు ఒక్కసారిగా పక్కనే ఉన్న కంప్రెసర్స్ కావచ్చు, లేక ఒక ఎలక్ట్రానిక్ సంబంధించిన వస్తువు ఆ మేరకు ఒకసారిగా షాప్ లో పెద్ద ఎత్తున పేలుడు సంభవించింది. ఆ సంభవించిన పేలుడుకి మొత్తంగా ఎలక్ట్రానిక్ షోరూమ్ లో ఉన్న వస్తువులను కూడా మొత్తం మంటలకు ఆహుతైపోయినాయి. అంతేకాకుండా లోపల పెద్ద ఎత్తున అంటే ఏసీ కంప్రెసర్స్ పెద్ద ఎత్తున ఉన్న ఏసీలు ఉన్న ఏసీ కంప్రెసర్స్ కావచ్చు, రిఫ్రిజిరేటర్స్ ఫ్రిడ్జ్ లో సంబంధించిన కంప్రెసర్స్ కావచ్చు, అవి పెద్ద ఎత్తున పేలిపోతున్నాయని చెప్పి కూడా ఆ స్థానికులు చెప్తున్నారు. ఆ పేలుడు దాటికి సౌండ్స్ కూడా పెద్ద ఎత్తున పేలుల దాటికి ఆ చూసి అందరూ స్థానికులు పరుగులు పెడుతున్నారు. అయితే దీని పక్కనే మరొకటి బజాజ్ షోరూమ్ కూడా ఉంది. ప్రస్తుతానికి దానికి సంబంధించి సేఫ్ గా ఉందని చెప్పి కూడా అధికారులే చెప్తున్నారు. అయితే లోపటి నుంచి పెద్ద ఎత్తున పేలుడుతో పాటుగా మంటలు దాటి ఎక్కువగా ఉందని చెప్పి అధికారులు చెప్తున్నారు. మంటల దాటిని పూర్తిగా కంట్రోల్ చేసే ప్రయత్నం కొనసాగుతుంది. ప్రస్తుతానికి 8 ఫైర్ ఇంజన్లు రంగంలో దిగడం జరిగింది. అటు చార్మినార్ నుంచి చాందనగుట్ట వరకు ప్రధాన రోడ్డు మొత్తం కూడా అధికారులు క్లోజ్ చేయడం జరిగింది. ఫైర్ ఇంజన్ల రాకపోకలకు ఫ్రీ మూవ్మెంట్ కోసం మొత్తంగా ఆ రోడ్డు మొత్తం ఆ మేరకు పూర్తి స్థాయిలో క్లియర్ చేయడం జరిగింది. ఇప్పటికీ 8 ఫైర్ ఇంజన్లు రంగంలో దిగడం జరిగింది. దీని వెనకాల నివాస ప్రాంతాలు ఉన్నాయి, శాలిబండకు సంబంధించిన నివాస ప్రాంతాలు ఉన్నాయి. నివాస ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ అధికారులు ఖాళీ చేస్తున్నారు. చుట్టుపక్కల ఉన్న షాప్స్ కావచ్చు, మిగతా బజార్ షోరూమ్ కావచ్చు, దాంట్లోకి మంటలు వ్యాపించకుండా ఉండేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. అంతేకాకుండా ఎక్కడికక్కడ నీళ్లు కావచ్చు, ఫోమ్ కావచ్చు పెద్ద ఎత్తున అటు పంప్ చేస్తున్నారు. మొత్తంగా 8 ఫైర్ ఇంజన్లతోటి మనం లైవ్ లో చూస్తున్న వీలు చూసినట్టయితే అక్కడ స్థానికులు పెద్ద ఎత్తున దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో వెళ్ళలేని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఆ మంటల దాటి విపరీతంగా ఉంది, లోపల నుంచి కూడా మంటలు విపరీతంగా వస్తున్నాయి, పేలుళ్ళ సౌండ్స్ కూడా విపరీతంగా వస్తున్నాయి. పేలుళ్ళ దాటికి రోడ్డు మీద వరకు కూడా ఎలక్ట్రానిక్ వస్తువులు పడిపోతున్నాయి. అంతేకాకుండా పెద్ద ఎత్తున అంటే ఓల్డ్ సిటీలో అతిపెద్ద ఎలక్ట్రానిక్ షోరూమ్ చెప్పవచ్చు, ఎందుకంటే అత్యంత పురాతనమైంది. అతిపెద్ద అయిన గోమతి ఎలక్ట్రానిక్స్ లో ఈ ఫైర్ యాక్సిడెంట్ సంభవించింది. అయితే ఇప్పటికీ దీన్ని కంట్రోల్ చేసేందుకు అధికారులు అయితే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. దాదాపుగా 8 ఫైర్ ఇంజన్లతో రంగంలో దిగాయి. అయితే ఈ అంటుకున్న సమయంలో అక్కడ లోపల దాదాపు 10 నుంచి 20 మంది సిబ్బంది ఉన్నారని చెప్తున్నారు. అయితే క్లోజింగ్ చేసే టైంలో ఏదైతే షాప్ ని, ఆ హోల్సేల్ షాప్ ని క్లోజ్ చేసే టైంలో ఒక్కసారికి మంటలు అంటుకునేట్టుగా చెప్తున్నాయి. అయితే మంటలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ విధంగానే ప్రాథమికంగా ఇప్పటికి అధికారులు అయితే అంచనాకి రాలేదు. ప్రస్తుతం అయితే లోపల నుంచి వచ్చిన చిన్న ఫైర్ ఏకంగా షాప్ మొత్తాన్ని కూడా దహించి వేసింది, షాప్ మొత్తాన్ని కూడా కాల్చివేసింది, షాప్ మొత్తాన్ని కూడా అగ్నికిరణాల దాటికి మొత్తంగా ఇరుక్కుపోయిందని చెప్తున్నారు. అయితే ఇప్పటికైతే మంటలకు సంబంధించి పూర్తిగా దాన్ని అదుపు చేసేందుకైతే 8 ఫైర్ ఇంజన్ల రంగంలో దిగి వాటిని అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇతర షాపులకు మంటలు వ్యాపించకుండా ఉండేందుకైతే అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయించి ఆ మేరకు సురక్షిత ప్రాంతాలకు పంపించి వేస్తున్నారు. అక్కడే ఉన్న బజార్ షోరూమ్ సంబంధించి దాని లోపల కూడా మంటలు వ్యాపించకుండా ఉండేందుకే అధికారులతో ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదేమైనా కూడా ప్రధాన రోడ్డు క్లోజ్ చేసి అధికారులు మంటల్ని పూర్తిగా కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. చక్రి,
ఏంటి అంటే ఇప్పుడు ఎవరికైతే గాయాలయ్యాయో వాళ్ళ పరిస్థితిని అంటే ఏ మేరకు కాలిన గాయాలయ్యాయి, ఎట్లా ఉంది వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి?
ఇప్పటికీ మనకున్న సమాచారం ఒక నలుగురు మాత్రం గాయాలైన చెప్తున్నారు. వాళ్ళందరూ పక్కనే ఉన్న ఆసుపత్రికి తరలించడం జరిగింది. వాళ్ళ పరిస్థితి అంత విషమంగా ఉందా లేదా అన్న విషయం స్పష్టంగా చెప్పట్లేదు. ఎందుకంటే ఒక 2 ఫైర్ ఇంజన్లలో ఆ నలుగురిని మాత్రం తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. అయితే వాళ్ళ పరిస్థితి ఇంకా తెలియరావట్లేదు. ప్రస్తుతం అయితే వాళ్ళ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇంకా మిగతా ఎవరన్నా లోపల ఈ పేలుడు దాటికి లోపల ఎవరు చిక్కపోయారన్నా ఉన్నారా అన్న విషయం కూడా స్పష్టంగా సమాచారం రావట్లేదు. ప్రస్తుతం అయితే అందరు బయటికి వచ్చారని చెప్పి కూడా షాప్ లో ఉన్న సిబ్బంది మాత్రం చెప్తున్నారు. కానీ పోలీసులు మాత్రం, ఫైర్ సిబ్బంది మాత్రం ఇంకా ఎవరైనా ఉన్నారా అన్న అనుమానంతో అటు 8 ఫైర్ ఇంజన్లు ఒకటిసారి రంగంలో నుంచి మంటల్ని వేగంగా పూర్తిగా ఆర్పేసే ప్రయత్నం అయితే కొనసాగుతుంది.
ఏంటి అని నివాస భవనాల మధ్యలో కనపడుతోంది ఇది, దీనికి పర్మిషన్స్ అన్నీ ఉన్నాయా? Fire safety equipment, fire safety నిబంధనలన్నీ పాటించినట్టుగా కనబడుతుందా? అంటే it's too early, రేపటికి కానీ తెలిసే అవకాశం లేదు. బట్ సిచ్యువేషన్ చూస్తుంటే ఆ పరిస్థితి ఉన్నట్టు కనపడడం లేదు.
ఎస్ చక్రి, పాత బస్సు సంబంధించినట్లయితే అక్కడ రూల్స్ అనేటివి చాలా వరకు పాటించే ప్రసక్తి కనబడుతుంది. అయితే ఇది అత్యంత పురాతనమైనది హోల్సేల్ ఎలక్ట్రానిక్ షోరూమ్ కాబట్టి కొద్దిగా వాళ్ళైతే అంటే ప్రికాషన్ తీసుకున్నట్టు కనబడుతుంది. అయితే ఎంత ప్రికాషన్ తీసుకున్నప్పుడు కూడా ఒక్కసారిగా ఇంత భారీ స్థాయి మంటలు వచ్చినప్పుడు ఎవరు కూడా ఏం చేయలేరు. కానీ లోపల ఎలాంటి ప్రికాషన్స్ ఉన్నాయి, ఏమున్నాయి, ఇది ప్రధాన రోడ్డు అంటే చార్మినార్ నుంచి చాంద్రాయణగుట్ట వెళ్లే ఫలక్నామాకు నియర్ గా ఉండే ఈ ప్రధానమైన రోడ్డు. అంతేకాకుండా ఇది అత్యంత పురాతనమైన ఎలక్ట్రానిక్ ఓల్డ్ షోరూమ్ అంటే హోల్సేల్ షాపు కాబట్టి దీనికి అత్యంత నమ్మకమైన షాపు. దీనికి పెద్ద ఎత్తున పబ్లిక్ రాత్రి 11 గంటల వరకు కూడా పబ్లిక్ వస్తూనే ఉంటారు. అది పురాతనమైన షాప్ కాబట్టి చాలా మంది కస్టమర్స్ ఎప్పుడు కిటకిటలాడుతుంటది. కాబట్టి ఇక్కడ లోపల ఫైర్ సేఫ్టీ సంబంధించి స్పష్టంగా మనకు కూడా సమాచారం లేదు. ఎందుకంటే అక్కడ ఫైర్ సేఫ్టీ సంబంధించి ఎలాంటి ప్రికాషన్ మెయింటైన్ చేస్తున్నారు ఏంటిన విషయం కూడా తెలియదు. ఎందుకంటే అంత పెద్ద కోట్ల రూపాయల వ్యాపారం చేస్తే ఇలాంటి సంస్థలు కంపల్సరిగా ఫైర్ సంబంధించి ప్రికాషన్ తీసుకుంటారు. కానీ దీంట్లో ఎలాంటి ప్రికాషన్ తీసుకున్నారో మనకు తెలియదు. కానీ ఇప్పుడు జరిగిన అగ్ని ప్రమాదం చూస్తే ఒక్కసారిగా భారీగా మంటలు రావడం, లోపల కంప్రెసర్ పేలిపోవడం, ఆ దాటికి లోపల సిబ్బంది బయటికి పరుగులు పెట్టడం, తర్వాత చుట్టుపక్కల రోడ్డు మీద వెళ్తున్న వారు కూడా ఒక్కసారిగా ఆ పేలులు చూసి ఏదో జరిగిపోయిందన్న భయంతో అందరూ తమ వాహనాలను రోడ్లపైన వదిలిపెట్టి పారిపోవడం జరిగింది. అయితే ఒక్కసారిగా లోపల నుంచి మంటలు ఆ పేలుల దాటికి ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని చెప్పి వెంటనే అధికారులు సమాచారం ఇస్తే మొత్తంగా ఆ పక్కనే ఉన్న శాలిబండలో ఒక ఫైర్ ఇంజన్ ఉంటది, తర్వాత చార్మినార్ దగ్గర ఒక ఫైర్ ఇంజన్ ఉంటది, చాంద్రనగర్ దగ్గర ఒక ఫైర్ ఇంజన్ ఉంటది. అవన్నీ కూడా హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్నాయి. తర్వాత సిటీలో ఉన్న మిగతా ఫైర్ స్టేషన్ అన్నిటికి సంబంధించిన ఫైర్ ఇంజన్ కూడా సంఘటన స్థలానికి చేరుకున్నాయి. మొత్తంగా 8 ఫైర్ ఇంజన్ల ద్వారా మంటల్ని అదుపు చేసే ప్రయత్నం అయితే కొనసాగుతుంది.
All right, thanks for the updates Ramesh. శాలిబండలో జరిగింది భారీ అగ్ని ప్రమాదం. గోమతి ఎలక్ట్రానిక్ షోరూంలో మంటలు చెలరేగాయి. మంటలు దాటికి ఎలక్ట్రానిక్ వస్తువులు పేలిపోతున్నాయి. ప్రస్తుతం కంట్రోల్ చేస్తున్నారు ఫైర్ సిబ్బంది.